ఒకటి చెప్పదలుచుకున్నాను. మనము ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గారి సహకారం స్విమ్ సహకారం స్క్రీనింగ్ బస్ ని మన కోవూరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడం జరిగింది. గత నాలుగు రోజులుగా ఇందుకూరుపేట మండలంలో ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన మహిళలు, పురుషులు అందరూ కూడా దాంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుంటున్నారు. మీరందరూ అది బయట వెళ్ళి చేయించుకోవాలంటే ఆ టెస్టులు కనీసం ఒక ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి. అది మీరు చేయించుకోవాలనే ఉద్దేశం కూడా మీకు ఉండదు. మనమంతా బాగున్నాంలే, మనకేముండదు, మనం ఎందుకు చేయించుకోవాలని అనుకుంటారు. కానీ ఇందుకూరుపేట తర్వాత కోవూరు, దాని తర్వాత అంటే ఆ బస్సు ఒకటిన్నర నెల మన దగ్గరే ఉంటది, మీ మండలానికి కూడా వస్తది. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అలసత్వం లేకుండా ఆ క్యాంప్కి వెళ్ళి మేబీ మోస్ట్గా యల్లాయపాలెంలోనే పెట్టాలనుకుంటున్నాము. కొడవలూరు నుంచి అందరూ వచ్చి కూడా స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి ఎవరు భయపడకుండా ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకొని మీరు స్క్రీనింగ్ టెస్ట్ తీసుకోండి. అలాగే ఏమైనా సస్పెక్ట్ ఉన్నా కూడా మనము స్విమ్స్ వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా చూస్తారు, లేదంటే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి కూడా వాళ్ళు ప్రాణదాన ట్రస్ట్ మీద కూడా చూస్తారు. కాబట్టి అందరూ అవకాశాన్ని సద్వినియోగం కావాలని చెప్పి నేను అన్నాను. అదేగా నేను ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గారి సహకారం స్విమ్ సహకారం స్క్రీనింగ్ బస్ ని మన కోవూరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడం జరిగింది. గత నాలుగు రోజులుగా ఇందుకూరుపేట మండలంలో ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన మహిళలు, పురుషులు అందరూ కూడా దాంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుంటున్నారు. మీరందరూ అది బయట వెళ్ళి చేయించుకోవాలంటే ఆ టెస్టులు కనీసం ఒక ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి. అది మీరు చేయించుకోవాలనే ఉద్దేశం కూడా మీకు ఉండదు. మనమంతా బాగున్నాంలే, మనకేముండదు, మనం ఎందుకు చేయించుకోవాలని అనుకుంటారు. కానీ ఇందుకూరుపేట తర్వాత కోవూరు, దాని తర్వాత అంటే ఆ బస్సు ఒకటిన్నర నెల మన దగ్గరే ఉంటది, మీ మండలంకి కూడా వస్తది. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అలసత్వం లేకుండా ఆ క్యాంప్కి వెళ్ళి మేబీ మోస్ట్గా యల్లాయపాలెంలోనే పెట్టాలనుకుంటున్నాము, లేదు అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. వీళ్ళు మీ నాయకులు అడిగిన వెంటనే నేను డిఎం గారిని ఫోన్ చేసి అప్పటికప్పుడే అడగడం జరిగింది. ఆయన కూడా వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది. నాకు ఈరోజు మీ ఊర్లో ఈ బస్సు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం అనిపించింది. మేబీ ఇది చూసి ఇంకా ఎన్ని గ్రామాల వాళ్ళు వస్తారో అది చూడాలి. చాలా గ్రామాలకి ఇలాగే బస్సులు లేవని చెప్పి, బస్సు సౌకర్యాలు సరిగా లేవని చెప్పి అడుగుతున్నారు. దానికి సార్ కూడా మాకు తగినట్టు స్పందించాలని చెప్పి డిఎం గారిని కూడా కోరుకుంటున్నాను. నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించిన ఎల్లాయిపాలెంకి ఇది నేను మూడోసారి రావడం, ఇక్కడికి రావడం మూడోసారి. మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా నేను తీరుస్తానని మీకు మరీ మరీ మాటిస్తున్నాను. మీ నాయకులు కూడా తగిన విధంగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తీసుకొని, ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు, వీళ్ళందరూ ఒకరికి తెలియకుండా ఇంకొకరు సమస్యలు తీసుకొని వస్తున్నారు. కాబట్టి అందరి సమస్యలు తీరుస్తానని చెప్పి మీరందరూ నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఒక ఊరు బాగుండాలంటే ఊర్లో ఉన్న నాయకులు ఒక తాటి మీద నడిచినప్పుడు ఆ ఊరికి ఎన్నో ప్రయా ప్రయోజనాలు సమకూర్చుకోవచ్చు. ఎలక్షన్స్ వరకే పార్టీలు అవన్నీ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ ఊరు అభివృద్ధి, ఏ పార్టీ వస్తే ఏ నాయకులు ఎమ్మెల్యేలు అవుతారో వాళ్ళ చేత మీ ఊరిని అభివృద్ధి చేయించుకోవడమే మీ లక్ష్యంగా నాయకులు పయనించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను సభాముఖంగా.